Bigg Boss season 8 start అయ్యి ఇప్పటికి 26 రోజులైతే పూర్తయిపోయింది. భయ్యా 26 రోజు అయితే అబ్బా సూపర్ ఎక్సలెంట్. నాకు ఇన్ని రోజులుగా బిగ్ బాస్ చూస్తున్నా, ఇన్ని రోజులు రివ్యూ చెప్తాను. అంటే ఈ నెల మొత్తం బిగ్ బాస్ చూసినా, అంటే ఈ రోజు ఎంటర్టైన్మెంట్ ఫుల్ గా ఉందన్నమాట. ఈ రోజు ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ఒకరినొకరు ఇమిటేషన్ చేసుకున్నారు <laughs> బిగ్ బాస్ హౌస్ లో. అబ్బా అబ్బా సూపర్ కామెడీ భయ్యా, ఫుల్ కామెడీ. అందరి మీద మన నబీల్ అనే బాగా చేసాడు. మన నబీల్ అన్న ఓం అయితే అని ఇమిటేషన్ చేసాడు. ఇంకా మిగతా వాళ్ళు కూడా చేశారు. ఇప్పుడు మన నాగమణికంఠని ప్రేరణ చేసింది, నిఖిల్ చేసాడు, పృథ్వీ చేసాడు. అలాగే ఒకరినొకరు క్యారెక్టర్ అనమాట. అంటే మన కిర్రాక్ సీత చూస్తే మన సోనియాని, మన విష్ణుప్రియని, మన నైనిక చూస్తే మన సీతని, మన విష్ణుప్రియని, అంటే ఒకరినొకరు అంటే చేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ కూడా చేశారు. కానీ అందరి మీద అయితే నబీల్ అనే బాగా చేసాడు. అబ్బాబా ఇది పిచ్చ కామెడీ పోయా. ఇది ఒక 1.5 గంట సేపు దాకా ఉంది ఇది. అబ్బాబా చూసిన సేపు ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ కామెడీ. కానీ ఏంటంటే ఈ ఇమిటేషన్ అర్థం అవ్వాలంటే ఇంకా ఒకటి ఉంది, డైలీ చూసే వాళ్ళకైతే ఈ కాస్త అర్థం అవుతాయి. ఎందుకంటే బిగ్ బాస్ డైలీ ఎవరైతే చూడరో చాలా తక్కువ మంది, కానీ డైలీ చూస్తే ఖచ్చితంగా అయితే అర్థం అవుతాయి. ఎందుకంటే హౌస్ లో రియల్ క్యారెక్టర్ అనమాట. రియల్ క్యారెక్టర్ లో ఒకరినొకరు ఇమిటేషన్ చేసుకున్నారు. అబ్బాబ్బా సూపర్ కామెడీ ఇది. <laughs> నేను ఇన్ని రోజులుగా బిగ్ బాస్ చూస్తున్నా, కానీ రాత్రి చూశాను ఇది ఒక గంట సేపు ఫుల్ కామెడీ ఉండింది. నవ్వుకోవడానికి కూడా చాలా బాగుంది. <laughs> ఇన్ని రోజులుగా ఇది ఒక్కటి బాగుంది అంతే. ఇంకా ప్రతి రోజు ఇంకా ఒకటే బూతులు, గొడవలు, కొట్లాటలు, మనస్పర్ధలు. అబ్బా అబ్బా వాళ్ళ గొడవలు ఏందో, వాళ్ళ మాటలు ఏందో. <laughs> సరే ఇంకా మన మేటలో పోదాం. ఇంకా 26 రోజు స్టార్ట్ అయింది. 25 రోజు కూడా కొంచెం బ్యాలెన్స్ ఉంది, ఒక గంట సేపు అంతే. ఒక నైట్ ఒక 10 నుంచి 12 దాకా. ఏంటంటే మన విష్ణుప్రియ మన పృథ్వీని కాకపడుతుంది పోయి. ఏంటో ఈ విష్ణుప్రియ అంటే కొద్దిగా నచ్చారండి సార్ ఎవరైనా పోయి ఇంకా ప్రేమించేస్తుంది అంతే. అంటే మనిషి ప్రేమించాలి కానీ ఇది మరీ దారుణం. సరే ఇంకా 25 రోజు ఆ ఒక్కరోజు బిట్టు ఉంది. ఇంకా 26 రోజు ఏంటంటే మార్నింగ్ అందరూ 10 గంటలకి నిద్ర లేచారు. ఇంకా నిద్ర లేగానే ఇంకా ఒకటే డ్యాన్సులు, అది మనకు తెలిసిందే. ఇంకా 1:30 అయింది. ఇంకా సరదాగా అంటే గేమ్ గురించి డిస్కషన్ అది ఇది మాట్లాడుకున్నారు. ఈలోగా మన విష్ణుప్రియ మన పృథ్వీ ఒకటే రొమాన్స్. అబ్బాబ్బాబ్బా ఈ విష్ణుప్రియ పాపం, విష్ణుప్రియ ఉన్న వీక్నెస్ పాయింట్ ఏంటంటే ఎవరైనా అందంగా కనబడితే, ఎవరైనా సహాయం చేస్తే వెంటనే ప్రేమించేస్తుంది ఇమీడియట్లీ గా. మళ్ళీ ఇంకోటి ఉంది, విష్ణుప్రియకి అందం కనపడ్డా కాస్త హెల్ప్ చేసినా ప్రేమిస్తే బాగానే ఉంటది. కానీ ఆ తర్వాత అంటే వీళ్ళని ప్రేమించిన తర్వాత ఇంకెవరైనా మళ్ళీ అందంగా కనపడ్డా, ఇంకెవరైనా హెల్ప్ చేసినా, ఇంకెవరైనా కాసేపు సరదాగా మాట్లాడి అంటే తన పర్సనల్ విషయాలు కానీ ఇంకేమైనా షేరింగ్ చేసుకున్నా ఇంకా వెంటనే వాళ్ళు కూడా కనెక్ట్ అయిపోద్ది. ఎవరైనా అంతేలే. కానీ విష్ణుప్రియ ఏంటంటే కాస్త సర్లే ఇంకా ఆమె ఇష్టం ఉంది. ఎవరైనా అంతే, మనకైనా ఎవరైనా అందంగా కనబడితే మనం వాళ్ళని ప్రేమించేస్తాం, ఎవరైనా మనకు హెల్ప్ చేస్తే మనం వాళ్ళని ప్రేమిస్తాం, ఎవరైనా మనకు దగ్గర లేకపోతే మనం వాళ్ళని ప్రేమించేస్తాం. కానీ ఏంటంటే కొన్ని నియమాలకి నిబద్ధతలకి కట్టుబడి ఉంటాం కొంతమంది. కానీ ఈ రోజుల్లో ఈ జనరేషన్ లో మాత్రం ఎవరు కట్టుబడి అయితే ఉండరు. నేనేదో పెద్ద నీతి చేస్తాను అనుకోబాకంటే, నా ఏజ్ 25 అయినా సరే ఏంటంటే నాకు తెలిసినంత వరకు నేను బయట తిరిగా చూసే అంత. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ఫుల్ అప్డేట్ అనమాట అందరూ. ఈ రోజుల్లో ఏంటంటే కుల పిచ్చి మత పిచ్చి అందరికి ఉన్నాయి, అంటే కాస్త పైకి లేయడానికి ఉన్నాయి అంతే అవన్నీ. ఇంకా అవన్నీ అయితే పక్కన పెట్టేస్తే ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్స్ కానీ రిలేషన్ ఫీలింగ్స్ ఎవరికైతే లేవు, ఎవరెవరైనా ప్రేమ చేస్తారు. అంటే సోషల్ మీడియా చూడండి ఎంత అప్డేట్ అయిందో. సోషల్ మీడియా అప్డేట్ అవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ముందు ముందు ఇంకా హ్యాపీ. కానీ సమస్య ఏంటంటే సోషల్ మీడియా వల్ల కూడా కాస్త ఈ రాజకీయాలు కానీ ఈ రకరకాలుగా ఈ కుల వ్యవస్థ మత వ్యవస్థ కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుంది. కానీ ఏంటంటే మనిషితో అవసరం అంతే ఇది. సర్లే ఆ గొడవ మనకెందుకు కానీ ఇంకా మేటర్లో పోదాం. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్పేస్తాను అంతేను. కానీ ఏంటంటే నిజమేందో అబద్ధమేందో అందరికి తెలుసు అది. అంటే వాళ్ళ వాళ్ళ లోపల చూసుకుంటే అందరికి అర్థమైపోద్ది. ఇంకా మేటర్లో పోదాం. ఇంకా టైం 4:30 అయింది. బిగ్ బాస్ ఒక చిన్న గేమ్ పెట్టాడు. ఏంటంటే కొన్ని కొన్ని జంతువుల సౌండ్లు, అంటే కొన్ని కొన్ని ఇంకా ఏవైనా వస్తువులు కానీ బస్సులు ట్రైన్లు కొన్ని కొన్ని ఇంకా రకరకాల ఏదైనా సరే ఒక సౌండ్ ఇస్తాడు. ఆ సౌండ్ విని ఇక్కడ రాయాలన్నమాట. అంటే స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా కూడా రాయాలి. అవి చిన్న చిన్న వీటిని రాయమన్నాడు. అంటే రెండు టీముల్ని, అంటే రెండు టీములకి ఈ గేమ్ పెట్టాడు. ఈ టీంలో ఒక నలుగురు, ఆ టీంలో ఒక నలుగురు. ఇది ఎవరు బాగా ఆడారంటే మన నిఖిల్ టీం వాళ్ళే బాగా ఆడారు. దీనికి మన నబీల్ అనే సంచాలకుడు ఉన్నాడు. తర్వాత నిఖిల్ టీం వాళ్ళకి ఎన్నప్ ఇచ్చేసాడు. తర్వాత ఇంకా 5 గంటలైంది. ఇంకా బిగ్ బాస్ రేషన్ ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి టైం ఇచ్చాడు అనమాట. అంటే ఈ వారం మొత్తానికి ఈ రోజు రేషన్ ని అంటే షాపింగ్ చేయాలి. ఇంకా 15 నిమిషాలు పావు గంట మాత్రం టైం ఇచ్చాడు. ఇంకా నిఖిల్ టీము మన నిఖిలే చేసాడు. ఇంకా మన కిర్రా సీత టీంలో మన కిర్రా సీత చేసిన షాపింగ్ ఆ టీం నుంచి ఈ టీం నుంచి. ఇంకా 15 నిమిషాలు టైం ఇచ్చాడు. ఇంకా పరిగెస్తూ పోయారు, అబ్బాయి వీళ్ళు జోరుకున్నారు. మా నిఖిల్ ఈలోగా చికెన్ మొత్తం లాగేసాడు. ఇంకా మొత్తం కామెడీ అయింది. ఇంకా టైం 6:30 అయింది. బిగ్ బాస్ ఇంకా అందరికి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చాడు. ఏంటంటే క్లాన్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఇచ్చాడు. అంటే ఈ టీం నుంచి ఆ టీంలో పోవచ్చు. అది ఎలా అంటే ఒక అక్కడ బ్యాండ్ పెట్టాడు, ఒక బంగారు బ్యాండ్, దాన్ని వేసుకోవాలి. దాన్ని వేసుకొని ఈ టీంలో వాళ్ళు ఆ టీంలో పోవచ్చు, ఆ టీంలో ఈ టీంలో పోవచ్చు. ఎవరైతే క్లాన్లు చేంజ్ కాలేదో మన నాగమణి కంట ఒక్కడేయుడు. ఇంకా టైం 9 గంటలైంది. 6 గంటల నుంచి 9 గంటల ఒకటే డిస్కషన్. అందరూ మాట్లాడుకున్నారు. కానీ ఎవరైతే పోలా, మన నాగమణి కంట ఒకడే నిఖిల్ టీం నుంచి కాంతార టీంలో పోయాడు. తర్వాత బిగ్ బాస్ ఏం చేసాడంటే కాంతారా టీం నుంచి ఒకరిని ఈ పక్క చేసి మనడు మన నాగమణి కంటే టెక్నిక్ గా తెలివిగా ఓమా అయితే గారిని ఈ టీం నుంచి మన నిఖిల్ టీం వేసాడు. ఇంకా చూస్తూ చూస్తూ ఉండగా టైము 9 అయింది. ఇంకా బిగ్ బాస్ ఒక చిన్న కామెడీ షో పెట్టాడు అనమాట. ఏంటంటే ఇమిటేషన్ షో. అంటే బిగ్ బాస్ హౌస్ లో ఇన్ని రోజుల నుంచి వీళ్ళు ఉండరు కదా, వీళ్ళు ఒకరినొకరు ఇమిటేషన్ చేయాలన్నమాట. అదొక గంట సేపు అయిందట. ఇంకా అప్పుడు 10:30 అయింది, ఇంకా 10:45 అయింది, ఇంకా 11కి స్టార్ట్ చేసేది ఈ గేమ్. ఇంకా 11 నుంచి 12:45 దాకా ఇంక ఈ గేమ్ ఇంకా ఆడుతూనే ఉండరు. అబ్బా అబ్బా సూపర్ ఇమిటేషన్ ఒకరినొకరు. ఇన్ని రోజుల నుంచి ఇది ఒక్కటి బాగుంది ఇది. అంటే చూసుకోవడానికి, నవ్వుకోవడానికి. వీళ్ళందరూ ఏం చేశారంటే వీళ్ళందరూ లోపల పగలు ఉన్నాయి, కోపాలు ఉన్నాయి, పంతాలు ఉన్నాయి. కానీ వీళ్ళందరూ ఇది పక్కన పెట్టి ఈ ఒక్క గేమ్ అయితే కరెక్ట్ గా ఆడారు అనమాట. అంటే ఒకరినొకరు ఇమిటేషన్ చేసుకోవడం. అబ్బాబ్బా సూపర్ కామెడీ భయ్యా, పిచ్చ కామెడీ. నాకైతే ఇన్ని రోజుల నుంచి ఇది ఒక్కటి నచ్చింది నాకు బాగా. ఇంకా మిగతా ఏదైతే బాగలేదు, మిగతా అన్ని గొడవలు, అరుపులు, కొట్లాటలు, <laughs> ఇంకా ఒకరినొకరు ఇమిటేషన్. నాగమణి కంటేనే ప్రేరణ ఇమిటేషన్ చేసింది, సూపర్ ఎక్సలెంట్. అబ్బా దించేసింది. అమ్మాయి అయినా సరే అంటే అబ్బాయిని ఇమిటేషన్ చేసింది బాగానే. ఇంకా మన సోనియాని మన కిర్రాక్ సీత కానీ, మన నైనిక కానీ, ఇంకా మన విష్ణుప్రియని కూడా కిర్రాక్ సీత చేసింది, నైనిక చేసింది. అందరూ అందరూ చేసుకుని ఇంకా అందరూ కూడా బాగానే ఉన్నాయి, ఎవరు ఏం తక్కువ కాదు. కానీ అందరి మీద మన నబీల్ అన్న మాత్రం అబ్బా సూపర్ ఎక్సలెంట్. ఓం అయితే అచ్చు అచ్చు గుద్దినట్టు దించేసాడు అంతే. అంటే ఎట్లా రావడం, ఇటు రావడం, ప్లీజ్ మీరు చెప్పినట్టు వినండి అనడం, ఇట్లా అనడం, ఇట్లా యోగాలు చేయడం, అంటే కాలు మీద కాలు పెట్టి, అంటే ఒక్క కాలు మీద ఒంటి కాలు మీద యోగా చేయడం, ఇంకా అంటాం, ఇంకా మాట మాటకి అంటాం, మీరు చాలా తప్పు చేస్తున్నారు, దయచేసి మీరు ఇలా మాట్లాడకండి అంటాం. అబ్బా అబ్బా సూపర్ భయ్యా, ఎక్సలెంట్. ఇంకా మన కిర్రాక్ సీత అయితే మన సోనియాని గదేం చేస్తావు, ఇంకా టీ తాగుతావా, కాఫీ తాగుతావా, వేసి చెమటగా కొడుతుంది, ఇంకా పౌడర్ కొట్టుకెళ్ళి అంటే ఇమిటేషన్ లో అంటే మనం అయితే చేయలేము అనుకుంటే వాళ్ళు మాత్రం బాగా చేశారు. ఎవరైనా ఇమిటేషన్ చేస్తారో అదేంటంటే మన దగ్గర ఉన్న మనుషుల్ని మనం బాగా చూసి అబ్జర్వేషన్ చేసి అంటే వాళ్ళని డైలీ మనం కన్సల్టేషన్ చేస్తే అది మనం ఈజీగా చేస్తాం. వాళ్ళందరూ యాక్టర్లే, అంటే వాళ్ళందరూ ఆర్టిస్టులే, వాళ్ళకి ఇంకా అదే పని ఏముంది, అంతే కదా. నటించే వాళ్ళకి నటించడం పని, ఇంకా నటించే వాళ్ళని నటించే ఛాన్స్ వస్తే ఇంక చేయకుండా ఉంటారా? పైగా ఒక నెల రోజుల నుంచి ఒకే హౌస్ లో వేసారు వాళ్ళందరూ అయితే, ఇంకా ఒకరినొకరు చూసుకుంటారు, ఇమిటేషన్ చేస్తారు. అది ఎవరైనా బాగా చేస్తారు. అది యాక్టర్ అన్నాక ఆర్టిస్ట్ అన్నాక అంతే, ఇది ఎవరైనా చేస్తారు, మనం చేస్తాం. ఇంకా టైం చూస్తూ చూస్తూ ఉండగా ఇంకా 12:45 గేమ్ క్లోజ్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ అడిగారు ఎవరు బాగా చేస్తారని, నబీల్ అని చెప్పారు, అందరూ చెప్పారు నబీల్ బాగా చేస్తాడని, ఇది ఒకటి చెప్పారు బాగా అందరూ. ఇంకా గేమ్ క్లోజ్ అయిపోయింది. ఇంకా 1 అయింది. ఇంకా మన నాగమణికంఠ మన సోనియా ఈ రోజు జరిగిన ఆట గురించి మాట్లాడుకుంటున్నారు సరదాగా. ఇంకా ఇంతటితో క్లోజ్ అయిపోయింది. సరే, ఈ రోజు అయితే చాలా బాగుంది అనమాట. అంటే నాకైతే నచ్చింది, అందరు కూడా ఇదే చాలా బాగుంది. సరే, మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను.